హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి అన్నం వడియాలండి. మిగిలిన అన్నంతో వడియాలు చేసుకోవడం ఎలాగో చూపించబోతున్నాను. చాలా క్రంచీగా, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, నాకైతే ఇలా అన్నం మిగిలిపోయిందండి. ఇప్పుడు నేను వాటిని మిక్సీ తీసేసుకుని అందులో మిక్సీలో మిగిలిన అన్నాన్ని వేసేసుకుంటున్నాను. నార్మల్గా అయితే మిక్సీలో వేయకుండా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేసుకుంటున్నాను. చూసారు కదా, మిగిలిన అన్నం మొత్తాన్ని మిక్సీలో వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేది స్కిప్ మిస్ అయ్యింది. అలాగే కొంచెం కారం కూడా వేసేసుకోవాలి. కారం ప్లేస్లో మీరు పచ్చిమిర్చి వేసేసుకున్నా అయిపోతుంది. నేనైతే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసేసుకుంటున్నాను. మీరు జీలకర్ర ప్లేస్లో వాము వేసుకున్నా సరే బాగుంటుంది టేస్టు. చూసారు కదా, ఇలా కచ్చపచ్చగా దన్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులో చిన్న చిన్నగా ముద్దలుగా తీసేసుకొని ఇలా రౌండ్ షేప్లో కొంచెం వాటర్ చేయి తడి చేసేసుకోండి, లేకుంటే చేయికి ఇలా అంటుకుంటూ ఉంటుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా రౌండ్లా చేసేసుకొని ఇలా చేతి రెండు వేళ్ళతో ఇలా ఒత్తుకొని వడియాల్లో పెట్టేసుకోవాలి. మనకి రైస్లో చాలా బాగుంటుంది. సాంబార్లో సాంబార్ అన్నం చేసుకున్న మనం కర్రీ ఏం వండవసరం లేదండి. ఈ వడియాలు ఉంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇప్పుడు అలా మిగతా ముద్దను అంతటినీ కూడా వడియాల్లా చేసేసుకొని పెట్టేసుకుందాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అలాగే మిగతా అంతటిని కూడా ఇలా వడియాల్లా చేసేసుకొని మనము ఎండలో ఆరబెట్టేసుకోవాలి. నాకైతే టూ డేస్ పట్టిందండి ఎండలో ఆరడానికి. చూసారు కదా, ఎండలో ఆరాక ఎలా అయ్యాయో మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, నేను ఆల్రెడీ కారం వేసాను కాబట్టి ఇలా రెడ్ కలర్లో కనిపించింది. మీరు కారం ప్లేస్లో పచ్చిమిర్చి వేసినా సరే బాగుంటుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకుని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అవి మనం వడియాలని వేయించుకుందాం. చూసారు కదా, వడియాలు అనేవి ఎలా వేగుతున్నాయో. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా అర్జెంటుగా కర్రీస్ వండలేని పరిస్థితిలో ఇలా వడియాలు వేయించి పెట్టుకున్నా సరే మనకి చాలా బాగుంటాయి టేస్ట్. చూసారు కదా, వడియాలు అనేవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం వడియాలను తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయి. చూసారు కదా, వడియాలన్నిటినీ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే మిగతా వడియాలన్నిటినీ కూడా మనం వేయించుకుందాం. చూసారు కదా, వేయించాక ఎంతో టేస్టీ అయినా సింపుల్ అయిన అన్నం వడియాలు రెడీ అయిపోయినాయండి. Thank you for watching.